ఒక రకంగా లిక్కర్ స్కామ్ వ్యవహారంతో జన తెలుగుదేశం పార్టీ ఒక వ్యూహాత్మక ఎత్తుగడ వేసి వైసీపీని ఇరికించాలి, మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అని చెప్పి దాదాపు అందులో ఒక పన్నెండు మందిని అరెస్ట్ చేసి దాదాపు నలభై మందికి పైగా నిందితులుగా చేర్చి ఇదంతా జరుగుతున్న టైంలో అనుకోకుండా Chandrababu నాయుడు గారి మెడకి, తెలుగుదేశం పార్టీ మెడకి చుట్టుకున్న అంశం నకిలీ లిక్కర్ స్కామ్ వ్యవహారం. దాని నుంచి చాలా ఈజీగానే బయటపడే ప్రయత్నం అయితే చేశారు. అధికారంలో ఉన్నారు కాబట్టి ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేయించడం, తెలుగుదేశం పార్టీకి చెందిన ఆ తమ్మలపల్లి నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తులు వాళ్ళిద్దరిని సస్పెండ్ చేయడం, ఇవన్నీ. కానీ ఆ మరక అయితే ఉండిపోయింది, ఆ మచ్చ అయితే అలాగే ఉండిపోయింది. ఇప్పుడు దాన్ని తుడిచేసుకునే ప్రయత్నం, గట్టిగా చెరిపేసుకునే ప్రయత్నం అయితే చెయ్యాలి, చేస్తున్నారు. కాకపోతే ప్రజల్లోకి వెళ్ళిపోయింది నకిలీ మద్యం తయారు చేస్తున్నారు అనేది. ఈ నేపథ్యంలోనే ఈ నకిలీ మద్యానికి చెక్కు పెట్టడానికి, అలాగే ఈ నకిలీ మద్యం మరక తుడిచేసుకునే ప్రయత్నం అయితే గట్టిగానే చేస్తున్నారు. ఒక రకంగా దీంట్లో భాగంగా కొంతమంది అధికారులు కానీ, కొంతమంది నేతలు కానీ చేస్తున్న వ్యాఖ్యలు, అలాగే ప్రతిపక్షం వీళ్ళ మీద, బాబు గారి ప్రభుత్వం మీద చేస్తున్న వ్యాఖ్యలు ఆయనకి చికాకు తెప్పిస్తున్నాయట. ఇప్పటికే దీనికి సంబంధించి మద్యం మాఫియా గుండెల్లో రైలు పరిగెడుతున్నాయని చెప్తున్నారు వాళ్ళు. ఇప్పటికే గత ప్రభుత్వంలో వెలుగు చూసిన మద్యం స్కామ్లో పలువురు అరెస్ట్ అయ్యారు. ఈ మొలకల చెరువు, ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం తయారీ కేసులో కూడా దాదాపు పదహారు మందిని అరెస్ట్ చేశారు. ఈ వ్యవహారంలో మొత్తం ఇరవై మూడు మందిని నిందితులను గుర్తించారు. అయితే ఇక్కడ చికాకు తెప్పిస్తున్న అంశం ఏంటి అంటే, మద్యం విషయంలో కొందరు చేస్తున్న కుట్రలు ముఖ్యమంత్రికి చికాకు తెప్పిస్తున్నాయట. రోడ్డుపై మరణించిన బిచ్చగాళ్లను కూడా కల్తీ మద్యం వల్లే చనిపోయారు అని చెప్తుండడం సీఎం చాలా సీరియస్గా తీసుకున్నారట. అందుకే ప్రత్యర్థుల అసలు రంగు తేల్చేయాలి అని కూడా డిసైడ్ అయ్యారట. కూటమి ప్రభుత్వం వచ్చాక ఎక్సైజ్ వ్యవస్థను గాడిలో పెట్టి బెస్ట్ పాలసీ తెచ్చిన తెచ్చినా సరే ప్రత్యర్థులు చేస్తున్న ఈ అసత్య ప్రచారం ప్రజల్లోకి వెళ్లకుండా ఉండడానికి ముఖ్యమంత్రి తీవ్ర ప్రయత్నాలే చేస్తున్నారట. అలాగే ఆల్రెడీ అది వెళ్ళిపోయింది ప్రజల్లోకి, దాని మీద కూడా అసలు ఎక్కడ లోపం జరిగింది అనే దాని మీద సీరియస్గా దృష్టి పెట్టారట. గతంలో పొరుగు రాష్ట్రాల నుంచి మద్యం మన రాష్ట్రానికి వచ్చేది. అప్పట్లో నాణ్యమైన మద్యం లేకపోవడం, ధరలు విపరీతంగా ఉండడంతో పొరుగు రాష్ట్రాల నుంచి మద్యం దిగుమతి అయ్యేది అనేది ఎక్సైజ్ అధికారులు చెప్తున్నమాట. ఇప్పుడు అలాంటివన్నీ కంట్రోల్లో పెట్టినా మద్యం విషయంలో ఇంకా కొందరు కుట్ర చేస్తున్నారు అనేది సీఎం అనుమానం. ఉద్దేశపూర్వకంగా నేరాలు చేయడం, ఎదుటివారిపై ఆ నేరాలను మోపి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేది సీఎం సందేహం. ఈ కారణంగానే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పటికే ఆ ఈ మద్యాన్ని చెక్ పెట్టడానికి ఏపీ ఎక్సైజ్ సురక్ష అనే ఒక యాప్ కూడా తీసుకొచ్చారు ఈ నకిలీ మద్యాన్ని చెక్కు పెట్టడానికి. అలాగే తన మీద కుట్రలు, తమ ప్రభుత్వం మీద కుట్రపూరిత ఆరోపణలు చేస్తున్న వారిని కూడా వదిలిపెట్టేది లేదు అంటూ తేల్చి చెప్తున్నారు.